మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
నమస్తే, welcome to Tree Media Devotional. నేను గౌస్య. అయితే దత్తాత్రేయుడిని విష్ణు, బ్రహ్మ మరియు మహేశ్వరుల రూపంగా కొలుస్తాం, మనం ప్రార్థిస్తాం. ఇప్పుడు వచ్చే 26న దత్తాత్రేయుడి జయంతి ఉన్నది. అయితే దానికి గల విశిష్టత మరియు వివరాల గురించి తెలియజేయడానికి మనతో పాటు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గారు ఉన్నారు. వారిని అడిగి మనం మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
సో చాలామంది కోరికలు నెరవేరడానికి కానీ పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు 26వ తారీఖున కోరికలు తీరాలి అని అంటే ఎలాంటి పరిహారాలు చేయాలి గురుగారు?
మీరు చెప్పినట్టుగా డిసెంబర్ 26వ తారీఖు పౌర్ణమి తిథితో కూడుకున్నటువంటి dattatreya జయంతి కాబట్టి ఈ రోజున మీ యొక్క జీవితంలో మీరు చేసే ప్రతి ప్రయత్నంలో వచ్చే ఆటంకాల నివారణకి ఇప్పుడు చెప్పబోయేటువంటి చిన్న పరిహారం మీరు చేసుకున్నట్లయితే కొద్ది రోజుల్లోనే, 21 రోజుల్లోనే మీ సమస్యకి పరిష్కార మార్గం దొరుకుతుంది. దీనికి సంబంధించిందల్లా కూడా ముందు రోజే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి యొక్క పదార్థాలు, కొన్ని వస్తువులు మీరు తెచ్చిపెట్టుకోవాలి. ఒక పసుపు కొమ్ము, ఆ పసుపు కొమ్ముకు కట్టినటువంటిది దారము, ఈ విధంగా అదొకటి. తరువాత పచారీ షాపుల్లో కానీ లేదా పూజా స్టోర్లో కానీ కొన్ని వస్తువులు దొరుకుతాయి. ఏంటవి? చక్కటి శుద్ధమైనటువంటి పసుపు పొడి, తరువాత తోక మిరియాలు, పిప్పళ్ళు, అలాగే గళ్ళ ఉప్పు, తెల్ల ఆవాలు, తేనె, ఇవన్నీ తగు మోతాదులో తెచ్చిపెట్టుకోండి. తలా 50 గ్రాములు కానీ 100 గ్రాములు కానీ తెచ్చిపెట్టుకోండి, సరిపోతుంది. ఇక మీరేం చేస్తారంటే మంగళవారం ఉదయంనే సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కగా మీరు ఆ గణపతి దేవుని ప్రార్థన చేసుకొని గణపతి యొక్క అనుగ్రహం తీసుకున్న తర్వాత మీరు దగ్గరలోని ఏదైనా రావి చెట్టు ఉన్నటువంటి దేవాలయానికి చేరుకోండి. చేరుకున్న తర్వాత దక్షిణం వైపున ఫేస్ పెట్టండి. దక్షిణం వైపున ఫేస్ పెట్టి మీరు పసుపు కొమ్ము, ఆ పసుపు కొమ్ముకుతో కట్టినటువంటి దారం ఉంటుంది కదా, ఆ దారానంతా కూడాను చక్కటి పసుపుతో అద్దండి.
నీరు పసుపు కలిపినట్టు దాంతో కంకణంలాగా తయారు చేసుకోండి. చేసుకుని ఆ పసుపు కొమ్ముని మీరు పిడికిల్లో బిగించి ఈ విధంగా హృదయాన్ని దగ్గర పెట్టుకొని మీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం నెరవేరాలని ఆ దత్తుని సంపూర్ణంగా అనుగ్రహించమని ప్రార్థన చేసుకొని మీరు ఈ కుజునికి, అంటే ఇక్కడ మనం సృష్టి క్రమంలో ఈ సృష్టిని పరిపాలించేది ముగ్గురు దేవతలు, త్రిమూర్తులు, సృష్టి స్థితి లయ. కాబట్టి ఈ ముగ్గురు త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పరిపాలన చేసేవారు. అటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టి పెరగడం చేత మానవుల యొక్క పరిపాలనా బాధ్యత నవగ్రహాలకు అప్పగించడం. అందుకనే ప్రతి మనిషి కూడా ఏదో ఒక నక్షత్రంలో జన్మిస్తాడు. ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి అధిదేవత యొక్క దశతో ప్రారంభమవుతుంది. కాబట్టి పుట్టుక మరణం పూర్తిగా నవగ్రహాల ఆధీనంలో ఉంటాయి. కాబట్టి ఈ నవగ్రహాలు మానవుని శాసిస్తాయి. ఈ నవగ్రహాలనే శాసించే దేవతలు అంతరిక్ష దేవతలు. కాబట్టి మంగళవారం మృగశిర నక్షత్రం పౌర్ణమి తిథి వచ్చినటువంటి సందర్భంగా కుజుడు అధిష్టాన దేవత అవుతాడు. కాబట్టి ఇట్టి కుజుడికి అంతరిక్ష దేవత ఎవరయ్యా అంటే బగళాముఖి. కాబట్టి ఈ బగళాముఖి అమ్మవారి కవచం ఏదైతే ఉంటుందో ఆ యొక్క పసుపు కొమ్ము దారంతో కట్టినటువంటి పసుపు కొమ్ముని పిడికిల్లో బిగించుకుని బగళాముఖి కవచాన్ని మీరు ఒకసారి పారాయణం చేయండి. చేసిన తర్వాత బగళాముఖి పంజర స్తోత్రం ఉంటుంది. ఆ పంజర స్తోత్రాన్ని 3 సార్లు అదే విధంగా పిడికిలు ఇలా పెట్టి మీరు పఠించండి. పఠించిన తర్వాత దక్షిణ దిక్కు వైపు ఫేస్ పెట్టి ఇదంతా చేయాలి. రావి చెట్టు కింద దక్షిణం వైపు ఫేస్ పెట్టి చేయాలి. అప్పుడు లేచి దక్షిణం వైపు పారుతున్నటువంటి కొమ్మకి మీరు ఆ యొక్క మీ సంకల్పం నెరవేరాలని ఆ కొమ్మకి మీరు కట్టి ఇంటికి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడక ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంతకుముందు మీకు చెప్పినటువంటి చక్కటి శుద్ధమైనటువంటి పసుపు పొడి, తెల్ల ఆవాలు, తోక మిరియాలు, గళ్ళ ఉప్పు, అలాగే పిప్పళ్ళు మరియు తేనె, ఇవన్నిటినీ మీరు సంపాదించుకున్నారు కదా, అవన్నిటినీ కూడా మీరు కలిపి మొట్టమొదలు ఒక శివలింగాకృతి కొంతవరకు, అన్నీ తేకండి, కొంత తీసుకొని శివలింగాకృతి చేయండి. ఈ చెప్పిన ద్రవ్యాలతో శివలింగం తయారు కాకపోతే దానికి కొంత పుట్టమన్నుని జోడించి శివలింగాకృతిని తయారు చేసి ఆ శివలింగానికి మీరు ఆవు నేతిని అద్దండి పూర్తిగా శివలింగం మొత్తానికి. అప్పుడు మీ సంకల్పం నెరవేరాలని ఈశ్వరుని మనసులో స్ఫురించుకొని అప్పుడు ఆ యొక్క ఈశ్వరుని తదేక ధ్యానం చేసుకొని గణపతి యొక్క అనుగ్రహం తీసుకొని, గణపతి యొక్క అనుజ్ఞ తీసుకొని మీరు శివాభిషేకాన్ని పంచామృతాలతో మీరు చేయండి. చేసిన తర్వాత మీకు ఇంతకుముందు చెప్పినటువంటి వస్తువులో శివలింగాకారం తయారు చేయడానికి తర్వాత కొంత మీకు కొంత మిగులుతుంది. ఆ మిగిలినటువంటి ద్రవ్యాన్ని బగళాముఖి అష్టోత్తరం ఏదైతే ఉంటుందో ఆ బగళాముఖి అష్టోత్తరాంతో హోమం చేయాలి. ఏం చేయాలి? ముందుగా ఒక గమేళ అంటారు, లేదా ఒక ఇనుప బాణి లేదా ఇత్తడి బాణి ఏదైనా కానీ తెచ్చుకొని దాని నిండా ఇసుకని పరిచి అప్పుడు బియ్యపిండితో చతురస్రాకారం వేసిన తర్వాత ముగ్గు, చతురస్రాకారం ముగ్గు వేసిన తర్వాత మధ్యలో మళ్ళీ ఒక రౌండ్ వేయాలి. అందులో ఆ రౌండిట్లో ఒక చుక్క పెట్టాలి బియ్యపిండితో పెట్టి దక్షిణం వైపు ఫేస్ పెట్టాలి. మీరు దక్షిణం వైపు ఫేస్ పెట్టి మిగిలినటువంటి ఆ ద్రవ్యాలు ఉన్నాయి కదా, ఆ ద్రవ్యాలన్నీ మీరు కలిపి బగలాముఖి అష్టోత్తరం తీసుకోండి. బగలాముఖి అష్టోత్తరం అనేటువంటిది మీకు గూగుల్లోనైనా దొరుకుతుంది. ప్రతి నామానికి నమః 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 అంటూ చదువుకుంటాం. ఆ నమః అనేటువంటి ప్లేస్లో స్వాహ అనేటువంటి పదాన్ని జోడించండి. ప్రతి నామానికి చివరన స్వాహ అనుకుంటూ ఆ యొక్క ముందుగా ఆ యొక్క అగ్నిదేవుడికి నమస్కారం చేసుకోండి. నేను నా యొక్క సమస్య ఇది, ఆ సమస్య పరిష్కారం కోసం నేను ఈ హోమం చేస్తున్నానని చెప్పి మీరు ముందుగా గణపతికి కొద్దిగా గణపతి నామాన్ని చెప్పుకుంటూ హోమం చేసి ఈ బగలాముఖి అష్టోత్తర హోమాన్ని మీరు చేయండి. చేసిన తరువాత అప్పుడు ఆ అగ్నిదేవుడికి మనసారా నమస్కారం చేయండి. చేసిన తరువాత ముమ్మార్లు ప్రదక్షిణ చేసి మీ గోత్రనామాలు చెప్పుకోండి. మీ సంకల్పం నెరవేరాలని ఆ అగ్నిదేవుడికి విన్నవించండి. తదనంతరం బగళాముఖి అష్టోత్తరాన్ని 8 సార్లు మీరు పారాయణం చేయండి. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా మీకు ఆ దేవుని యొక్క ఆ బగళాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా చేసుకుంటూ మంత్ర పరిహారం కూడా చేసుకోవాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఏంటంటే మా పీఠం ఆధ్వర్యంలో డిసెంబర్ 26వ తారీఖు రోజున Datta Jayanti సందర్భంగా dattatreya హోమము, బగళాముఖి హోమము, కార్తవీర్యార్జున హోమము, లక్ష్మీ హోమము, వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి 18 రకాల హోమాలు Datta Jayanti సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేయండి. ఇక రెండవ పరిహారముగా ఏంటనంటే మీరు హనుమంతుని యొక్క దేవాలయానికి ఈ హోమాలన్నీ అయిపోయిన తర్వాత రెండవ పరిహారం కూడా చేసుకోవచ్చు. హనుమంతుని దేవాలయానికి చేరుకొని ఆ హనుమంతుని యొక్క సన్నిధానంలో కూర్చొని మీరు హనుమాన్ చాలీసా 8 సార్లు పారాయణం చేయండి. చేసి శ్రీరామనామ జపం చేసుకుంటూ శ్రీరామ శ్రీరామ అనుకుంటూ మీరు 54 ప్రదక్షిణలు, భక్తి ఇంకా శక్తి ఉంటే 108 ప్రదక్షిణలు చేసిన తరువాత హనుమాన్ కార్యసిద్ధి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మీరు పఠించండి. ఒక 3 సార్లు, 3 మాలలు అంటే 108 ఇంటూ 3 సార్లు పఠించండి. పఠించి హనుమాన్ కార్యసిద్ధి మంత్రం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. మొట్టమొదట సీతా అమ్మవారిని హనుమంతుడు దర్శించుకున్న తర్వాత హనుమంతునికి హనుమాన్ కార్యసిద్ధి మంత్రం అనేటువంటిది ఆ సీతా అమ్మవారు ప్రసాదించారు. దాని యొక్క మంత్రబలం చేతనే ఎటువంటి కార్యాన్నైనా కానీ సుసాధ్యం చేసుకొని రాగలిగాడు, రాముణ్ణి తెచ్చుకోగలిగాడు, యుద్ధం చేయగలిగారు, మళ్ళీ తిరిగి అయోధ్యకు వెళ్ళగలిగారు. ఇది హనుమంతునికి సీతా అమ్మవారు ఉపదేశించినటువంటి మంత్రం. ఆ మంత్రాన్ని మనం తెలుసుకుందాం. హనుమాన్ కార్యసిద్ధి మంత్రాన్ని ఇప్పుడు మీకు తెలియచేస్తున్నాను. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్తమాస్థాయ దుఃఖక్షయ కరోభవ.
త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. మళ్ళీ ఇంకోసారి చదువుతున్నాను. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. ఈ యొక్క నామాన్ని మీరు శక్తి ఉంటే 1008 సార్లు, లేదంటే కనీసం 3 మాలలు 108 × 3 సార్లు జపం చేసి మినప వడమాల హనుమంతునికి సమర్పించి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా వీలైతే ఈ రెండిట్లో ఏదైనా ఒక పరిహారం చేసుకోవచ్చు, లేదా రెండు పరిహారాలు మీరు చేసుకుని వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు 21 రోజుల్లో మీ యొక్క సంకల్పానికి సంబంధించినటువంటి పనులలో కదలిక మొదలవుతుంది. తప్పనిసరిగా దైవానుగ్రహంతో మీరు అనుకున్నటువంటి పనులు నెరవేర్చుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
సో గురుగారు, ఇప్పుడు దానం చేస్తే అనుగ్రహం లభిస్తుంది అన్నట్టు చెప్తా ఉంటారు కదా. సో ఇప్పుడు ఏ దానం చేస్తే దత్తాత్రేయుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది?
ఇక్కడ ఏ దానము చేసినా నగాయత్ర్యాః పరం మంత్ర నమాతు పరదేవత నవ్రతో ద్వాదశి వ్రత నా అన్నదాన సమోదాన. విద్యాదానము అన్నదానానికి మించిన దానము లేదు. కాబట్టి నవగ్రహాల్లో గురువు అంటే ఏంటనంటే దత్తుడు ఏ దానం చేస్తే ఇష్టపడతాడంటే సాటి మనిషి యొక్క క్షుద్బాధ తీర్చినటువంటి వ్యక్తిని ఆ దత్తుడు సంపూర్ణంగా ఇష్టపడతాడు. ఆ దత్తుడు అనుగ్రహం అతనికి సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి మీకు అవకాశం ఉంటే దగ్గరలోని ఏదైనా దేవాలయంలో కానీ ఎక్కడైనా కానీ బీదలకి అనాథలకి అన్నదానం చేయండి. లేదు ఇంకా మాకు మనసుంది, ఇంకా గొప్పగా ఎక్కడ చేస్తారో అటువంటి చోట్ల మేము చేయదలుచుకున్నామని అనుకుంటే కాశీక్షేత్రంలో మా పీఠంలో అనగా శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమం సొంతంగా నడుపుతున్నాం. అక్కడ డిసెంబర్ 26వ తారీఖు రోజున Datta Jayanti సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి వీక్షించేటువంటి Devotional tree ప్రేక్షకులు అన్నదానానికి సహాయ సహకారాలు అందించదలిచినట్లయితే కాశీక్షేత్రంలో చేయవచ్చు, మా పీఠం ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక ఎందుకు కాశీలోనంటే ఇక్కడ 100 మందికి పెడితే వచ్చే అన్నదాన ఫలితం కాశీలో 10 మందికే వస్తుంది. కాబట్టి ఇక్కడ చేసుకోవచ్చు. భక్తి, శ్రద్ధ, అవకాశం మీకు శక్తి భగవంతుడిస్తే కాశీక్షేత్రంలో జరిగే అన్నదాన కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించి దత్తుని అనుగ్రహాన్ని పొందుతారని చెప్పడంలో సందేహం లేదు.
చాలా గొప్పగా వర్ణించారు విశిష్టత గురించి కానీ, పరిహారాల గురించి కానీ, మరియు ఏ దానం చేస్తే అనుగ్రహం కలిగిస్తుంది అనేది పూర్తిగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.